శ్రీకృష్ణుడు మరణించిన సమయం నుండి కలియుగం ప్రారంభమైందని మన పురాణాలలో చెప్పబడింది. హిందూ శాస్త్రాలను పరిశీలించిన చరిత్రకారులు సామాన్య శకానికి పూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరంలో ఫిబ్రవరి పదిహేడు లేదా పద్దెనిమిదవ తేదీన శ్రీకృష్ణుడు మరణించినట్లు గుర్తించారు. ఈ వివరాలను శ్రీకృష్ణ భగవానుడు తన భౌతిక శరీరాన్ని త్యజించిన ప్రదేశంలోనే నిర్మించిన బాల్కా తీర్థాలయ ప్రాంగణంలో కూడా తెలుపబడింది. ప్రసిద్ధ సోమనాథ్ ఆలయానికి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం ఉన్న చోటే ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణుడి మీద జారా అనే వేటగాడు బాణాన్ని సంధించాడు. ఈ వివరాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాల నుండి మనుగడలో ఉందని చరిత్రకారులు భావిస్తున్నారు. హిందూ పురాణాలను అనుసరించి కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు మనుగడలో ఉంటుంది. అంటే ఇంకా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరాలు కలియుగంలో మిగిలి ఉన్నాయి. మన పురాణాలను అనుసరించి నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో కలియుగం అంతమవుతుంది. అప్పుడు భూమి మీద ఉన్న మానవ జాతి అంతరిస్తుంది. తిరిగి సత్యయుగం ప్రారంభమవుతుంది. కలియుగం ఎలా అంతరిస్తుంది? హిందూ శాస్త్రాలను అనుసరించి కలియుగం చివరి రోజున ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. కలియుగ అంతంలో మానవ జీవితం అత్యంత అధమ స్థాయికి పడిపోతుంది. పూజలు చేయకపోవడంతో ఆలయాలు మూతపడతాయి. దేవతలు భూమి మీద తమ స్థానాలను వదిలి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతారు. పాపులు, నీచుల దగ్గరికి సంపదలు చేరడం వల్ల వారి పలుకుబడితో సమాజంలో అత్యున్నత స్థానానికి వారు చేరుతారు. భూమి మీద ఆమ్ల వర్షాలు పడడం వల్ల మొక్కలు, చెట్లు, జంతువులు చాలా వరకు నశిస్తాయి. కరువు కాటకాలు తాండవం చేస్తాయి. మనుషులు తిండి కోసం కొట్టుకోవడం, చంపుకోవడం జరుగుతుంది. మానవ జాతి సగటు ఆయుష్ ఇరవై సంవత్సరాలకు పడిపోతుంది. అంటే ఇరవై సంవత్సరాలకే అందరూ మరణించడం సాధారణం అయిపోతుంది. పన్నెండు సంవత్సరాలకే మానవులకు వృద్ధాప్యం రావడం, విపరీత వ్యాధులు రావడం జరుగుతుంది. వాతావరణం అత్యంత వేడిగా ఉండడం వల్ల మానవ జాతికి సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గిపోతుంది. వికలాంగులు జన్మించడం సర్వసాధారణం అయిపోతుంది. ఆ సమయంలో పెద్ద పెద్ద నదులు కూడా నశించిపోతాయి. కలియుగాంతంలో పురుషులు పురుషులతో మరియు స్త్రీలు స్త్రీలతో వివాహం చేసుకోవడం సాధారణం అయిపోతుంది. కొన్ని ప్రదేశాలలో ఒకే తల్లి కడుపులో జన్మించిన వారు కూడా వివాహం చేసుకుంటారు. కలియుగం చివరి రోజున సూర్యోదయం సాధారణంగానే ఉంటుంది. కానీ తర్వాత విపరీత సంఘటనలు జరగడం మొదలవుతాయి. ప్రకృతి యొక్క వికృత రూపం భూమి మీద మొదలవుతుంది. భూమి నలువైపులా వరదలు రావడం, భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలవడం వంటి సంఘటనలు జరుగుతాయి. అనేక ప్రాంతాలలో కుంభవృష్టి కురుస్తుంది. ధృవాల దగ్గర ఉన్న మంచు విపరీతంగా కరగడంతో ఒక్కసారిగా సముద్ర నీటి మట్టం పెరగడం మొదలవుతుంది. కుంభవృష్టి వల్ల నదులు పొంగి పొర్లుతాయి. సముద్రాలు, నదులలోని నీరు ఒక్కసారిగా భూమిని మింగేయడం మొదలవుతుంది. మరొక వైపు భూకంపాల వల్ల జనావాసాలు శవాల దిబ్బలుగా మారుతాయి. అగ్నిపర్వతాలు బద్దలవడంతో లావా భూమి మీద ప్రవహిస్తూ అనేక నగరాలను నాశనం చేస్తుంది. దీనివల్ల వచ్చే పొగతో ఊపిరాడక అనేక మంది మరణిస్తారు. భూమి మొత్తాన్ని నీరు ఆక్రమించడంతో మానవ జాతి నశిస్తుంది. ఎత్తైన కొండల మీదకు చేరిన అతి కొద్ది జనం మాత్రం మిగులుతారు.
కలియుగాంతం గురించి ప్రస్తావన వచ్చినప్పుడు కల్కి అవతారం గురించి చెప్పక తప్పదు. కలియుగాంతంలో శంబాలా గ్రామంలో విష్ణు యశస్సు సుమతి అనే దంపతులకు విష్ణుమూర్తి దశావతారమైన కల్కి జన్మిస్తాడు. బాల్యం నుండి శివభక్తుడైన కల్కికి పరశురాముడు యుద్ధ విద్యలను బోధిస్తాడు. మహేశ్వరుడు తన భక్తుడైన కల్కికి దేవదత్తం అనే తెల్ల గుర్రాన్ని బహూకరిస్తాడు. యుగాంతంలో కల్కి దేవదత్తం మీద ధూమకేతువు అనే ఖడ్గాన్ని ధరించి దుష్టులను సంహరిస్తాడు. మిగిలిన అతి కొద్ది మంది జనాలకు ధర్మాన్ని సత్యాన్ని బోధించి విష్ణువుగా మారి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి సన్మార్గులుగా మారిన మానవాళితో తిరిగి సత్యయుగం ప్రారంభమవుతుంది.